నమస్తే అండి, నేను మీ లలిత. ఈరోజైతే నేను మీకు చూపిస్తున్నది నా మనవరాల్ని, మా అమ్మాయిని వాళ్ళ నానమ్మ గారింటికి, అంటే మా అమ్మాయి వాళ్ళ అత్తయ్య గారింటికి పంపించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నానండి. అంటే బిడ్డ సారీ అంటాం కదండి, అదనమాట. నేను ఇప్పుడు ప్యాక్ చేస్తుంది అయితే సున్నిపిండి అండి. పసుపు కుంకుమ ప్యాకెట్లు ఇట్లాగా అన్ని ప్లేట్స్లో ప్లేటింగ్ చేస్తున్నాను నేను. మరి పంపించడానికి ఇవన్నీ కావాలి కదండి బిడ్డసారికి, అందుకనమాట అండి. సున్నిపిండి ప్యాకెట్లన్నీ కలిపి ఇట్లా అన్నీ నూట ఒకటి నూట ఒకటి అనమాట. ఇలా ప్యాక్ చేసేస్తున్నాము ప్లేటింగ్లో పెట్టి. పైన అయితే ఇలా కవర్ చాలా బాగుంటుందండి, ఇలా కవర్ వేసేయడం. రోల్ అనమాట. రోల్తో చక్కగా ఇలా మనం వేసేసుకోవచ్చు, ఇంకా ప్లాస్టర్లు అంటించుకునే పని ఉండదు. జస్ట్ ప్లేట్కి ఇట్లా తిప్పేసుకుంటే మనకి ఎటువైపు కావాలన్నా చక్కగా బాగా అతికిపోద్దండి. కానీ ప్లేట్కి కూడా జిగురు అది కూడా అంటుకోదండి, చాలా బాగుంటుంది. ఇలా రోలు కొత్తగా వస్తున్నాయండి ఇవి, అంటే ఎప్పటి నుంచో ఉండే ఉంటాయి. మాకైతే ఒక సిక్స్ మంత్ సెవెన్ మంత్ నుంచి తెలుసు ఈ రోల్స్ కోసము. యాక్చువల్గా మా అమ్మాయి శ్రీమంతాన్ని కూడా ఫస్ట్ టైం ఇలా రోల్ తీసుకొచ్చే ప్యాక్ చేసాము. ఇంకా మళ్ళీ దీనికి కూడా ఇట్లా రోల్ తోటే ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట అండి. చూడండి ఎంత బాగా ప్యాక్ అయిపోయిందో ప్లేట్లో. చాలా హడావిడి హడావిడిగా ముందు రోజు ఇవన్నీ ప్యాక్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఎప్పుడో ప్యాక్ చేస్తే మళ్ళీ అన్నీ పాడైపోతాయి కదండి, అందుకని ముందు రోజు రేపు వెళ్తుంది అనగా ముందు రోజు ఇట్లా ప్యాక్ చేసుకుంటున్నాము. నూట ఒకటి ఉన్నాయో లేదో ఒకసారి మళ్ళీ లెక్క పెట్టేసుకుందాము, మళ్ళీ తక్కువ రాకూడదు కదండి, అందుకని లెక్క పెట్టేసి మళ్ళీ ఇలా ప్లేట్లో పెట్టేసామండి. పసుపు కుంకుమ ప్యాకెట్లండి. ఈ రోల్ చేయడానికి మటుకు ఇద్దరు మనుషులు అయితే ఖచ్చితంగా ఉండాలండి, ఒకళ్ళతో అవ్వదు. ఎందుకంటే ఒకళ్ళు రోల్ పట్టుకోవాలి, ఒకళ్ళు వేరే వైపు పేపర్ పట్టుకోవాలన్నమాట. ఇంక ఈ ప్లేట్ కూడా రెడీ అయిపోయింది. ఇవన్నీ అయితే మనవరాలకి బొమ్మలు అనమాట. కొన్ని బొమ్మలు అయితే పక్కన పెట్టేసాము, కొంచెం కొన్ని బొమ్మలు మాత్రమే ఇలా ప్లేట్లో పెడుతున్నానండి. బాగున్నాయి గిలిగిచ్చకాయలు, ఏంటో వెరైటీ వెరైటీ మోడల్స్ అనమాట.
సౌండ్స్ అయితే అయితే చాలా తక్కువే వస్తున్నాయండి. ఇదివరకు గిలక్కాయలు అంటే బోల్డ్ సౌండ్లు వచ్చాయి కదా, ఇప్పుడు కొంచెం తక్కువ లైట్ సౌండ్ అనమాట. నేనే పిల్లలు ఆడుకుంటున్నాను, వీళ్ళందరూ నవ్వుతున్నారు ఎందుకు అలాగా అని. తన్వితాకి సౌండ్లు వినపడతాయో లేదో కొంచెం చూద్దామని చెప్పి ఇట్లా వాయిస్తున్నాను అనమాట నేను. ఇవి కూడా వెనక కొంచెం స్టిక్కర్ అంటించి ఇలా పెట్టేస్తున్నామండి, కదలకుండా ప్లేట్లో ఉంటాయని చెప్పి. చూడండి, వెనక వాటికి చిన్న స్టిక్కర్ అంటించేసి ఇలా ప్లేట్లో పెడితే కదలకుండా, అసలు కదలలేదండి, భలే ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో, భలే నడుస్తుందండి కీస్తుంటే. అసలు రకరకాల మోడల్స్ వచ్చాయి బొమ్మలు అయితే. మేమైతే కొన్ని బొమ్మలు ఇలా ప్లేటింగ్ పెడుతున్నాము, కొన్ని అయితే లోపల పెట్టేస్తున్నాము. మర్నాడు ఇట్లా మా అమ్మాయిని వాళ్ళ అత్తయ్య గారి ఇంట్లో తీసుకెళ్ళడానికి మా వారికి అయితే డ్యూటీ ఉందన్నమాట. ఇంకా ముందు రోజు సాయంత్రం ఇలా అక్షంతలు వేసాము. మళ్ళీ పొద్దుటే వెళ్ళిపోద్ది కదా, మళ్ళీ ఆయన అయితే ఆ మర్నాడు వస్తారనమాట. తీసుకెళ్ళే రోజు ఉండరని చెప్పి ముందు రోజు సాయంత్రం ఇలా అక్షంతలు వేసేసామండి. చూడండి పాప బొమ్మ మధ్యలో బేబీ డాల్ చూసారా, లోపలైతే అన్నీ కచ్చా మ్యాంగో చాక్లెట్లు వేసామండి. ఇవి కూడా ప్యాకింగ్ చేయడానికే, ఎందుకంటే అన్నీ నూట ఒకటి నూట ఒకటి. ఈ బొమ్మలు చూసారండి. మళ్ళీ రబ్బర్ బ్యాండ్స్, ఆడపిల్ల కదండి, పాప కదా, అందుకని పాప అయితే బొమ్మలు ఇవ్వాలి, బాబు అయితే బాల్స్ ఇవ్వాలన్నమాట. ఇంకా మేమన్నీ ఇలా ప్యాక్ చేసుకుంటున్నాము. మా వారు ఇంకా డ్యూటీకి వెళ్ళే ముందు అట్లా కూర్చుని అన్నీ చూస్తున్నారు, అయ్యో నేను మిస్ అయిపోతున్నాను అని చెప్పి చాలాసార్లు అనుకున్నారు. కానీ ఏంటంటే డ్యూటీ సెలవు ఆ రోజు అయితే దొరకలేదనమాట. ఇంకా అందువల్ల ఇంకా వెళ్ళిపోవలసి వచ్చింది. రబ్బర్ బ్యాండ్స్ కూడా నూట ఒకటి, ఏది ఇచ్చినా అన్నీ నూట ఒకటే ఇవ్వాలండి. మనము ఎన్ని ఏది పెడితే అది నూట ఒకటి అనుకుంటే నూట ఒకటి, లేకపోతే యాభై ఒకటి అనుకుంటే యాభై ఒకటి అట్లా అనమాట. మేమైతే నూట ఒకటే ఇస్తున్నాము అన్నీని. ప్రతి దానికి ఇలా ప్యాకింగ్ అయితే చేస్తామన్నమాట అండి. ఇవి ఏమో స్టిక్కర్ ప్యాకెట్స్, ఇవి కూడా నూట ఒకటే తీసుకున్నాము.
షీట్స్ ఏమో చుట్టూ అంటించేసామండి. మిగిలినవి ఏమో కొన్ని ఇలా ప్యాకెట్స్ కింద వేసామన్నమాట మధ్యలో. చాలా బాగా వచ్చింది ఇది ప్లేటు, కదలకుండా ఉండిపోయినాయండి. రౌండ్ మొత్తం షీట్ అంటించేసామన్నమాట, బొట్టు బిళ్ళల షీట్లు. దానివల్ల మధ్యలో వేసినవన్నీ కూడా కదలకుండా చక్కగా మధ్యలో అడ్జస్ట్ అయిపోయినాయి అవన్నీ. ఈ బొట్టు బిళ్ళలది కూడా ప్యాక్ అయితే అయిపోయిందండి. ఈ రోల్ వేసేసి ప్యాక్ అయితే చేసాము. ఇంకా షూస్ అనమాట, ఇంకా కొన్ని జతలు అయితే పక్కన పెట్టేసాము. ఇవి ఇంకా వాడలేదనమాట, కొత్తవి. ఆ షూస్ కూడా ఇట్లా స్టిక్కర్ అంటించి పెట్టేసామండి. ఇవేమో ఇంకా ఈ బుట్టల్లో ఏమో బొమ్మలు వేస్తున్నాము. ఈ పాప పుట్టినప్పుడు బిడ్డసారికి ఈ బొమ్మలు కూడా పంచిపెట్టాలండి. మనం ఎంతమందికి అయితే స్వీట్స్ పంచి పెడతామో వాళ్ళందరికీ కూడా ఇట్లా బొమ్మలు అయితే ఇవ్వాలన్నమాట. అమ్మాయికి అయితే బొమ్మలు, అబ్బాయికి అయితే బాల్స్ పంచుతారండి. మేమైతే అమ్మాయి మా మనవరాలు కాబట్టి ఇట్లాగా బొమ్మలు అయితే పంచుతున్నాము. అవన్నీ కూడా నూట ఒకటి ఈ ఈ బుట్టలో వేసేస్తున్నామండి. భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదండి బొమ్మలు. ఈ బొమ్మలు ఎందుకు ఇట్లా పంచుతారో నాకైతే ఐడియా లేదు. ఎవరికైనా ఈ బొమ్మలు పంచిపెట్టడం కోసం తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పండి. నాకైతే వివరం సరిగ్గా తెలియదు. ఒకవేళ ఆడపిల్ల పుట్టింది అని బేసిక్గా చెప్పడానికి ఇలా బొమ్మలు ఇస్తారేమో అని అనుకుంటున్నాను తప్ప నాకైతే క్లారిటీగా తెలీదు. అందుకని ఎవరికైనా దీనికి ఒక రీజన్ అంటూ ఉంటుంది కదా, పెద్దవాళ్ళకి ఎవరికైనా తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే చేసి చెప్పండి. ఈ పైన ఉన్న మ్యాట్ని ఇట్లాగా ముడివేసేసి పైన ఫ్లవర్ పెట్టేసాం అనమాట అండి. చూడండి ఇట్లా ప్యాక్ చేస్తాం, బాగున్నాయి కదండి బొమ్మలు. అసలు ఎంత తేలిగ్గా ఉందంటే చాలా తేలిగ్గా ఉంది. మొత్తానికి ప్యాకింగ్లు అయితే అన్నీ చేసేసాము చూడండి. ఇట్లా అన్నీ ప్యాక్ చేసి మేము ఇంట్లో ఇలా పెట్టుకున్నాం అనమాట. అన్నీ పొద్దుటే తీసుకెళ్ళడానికి అందంగా రెడీ చేసేసుకున్నాం. ఇంకా ఉదయం ఇట్లా రెడీ అయిపోయాను నేను కూడాని. మా అమ్మాయికి అది అన్నీ పెట్టేశాను నేను. ఫస్టే కూర్చోబెట్టి చలిమిడి అయ్యి ఒళ్ళో పెట్టేశానండి బట్టలని. నేను ఇచ్చిన బట్టలే కట్టుకున్నారనమాట వాళ్ళిద్దరూని. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయారో. ఇంక ఇప్పుడు మా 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 అమ్మాయి వాళ్ళ మావయ్య గారు వచ్చారనమాట. వాళ్ళ మావయ్య గారు వచ్చి, అదే అండి మా అన్నయ్య గారు, ఏదైనా స్వీట్ కొంచెమైనా తినండి టైం అయిపోతుంది అన్నారు. స్వీట్ కొంచెమైనా తినండి అని చిన్న స్వీట్ పెట్టామన్నమాట. స్వీట్ తిన్నారు. సాయేమో బట్టలు పెడుతున్నారు. మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు కదండి ముందు రోజు సాయంత్రం, దానివల్ల సాయితో బట్టలు పెట్టించాను.
ఇంకా ఎప్పుడెప్పుడు వాళ్ళ కోడల్ని మనవరాల్ని తీసుకెళ్ళిపోదామా అని చాలా కంగారుగా అయితే ఉన్నారు అన్నయ్య గారు. గబగబా పెట్టమ్మా సాయి వెళ్దాం వెళ్దాం అన్నారు. ఇంకా మేమైతే ఇట్లాగ ఇంకా కిందకి అన్ని సామాన్లు అయితే దించేసాము. మా రెండు ఫ్లోర్లు కదండి, సామాన్లు అయితే అన్నీ తీసుకొచ్చాం. చూడండి ఎన్ని సామాన్లు అయిపోయినాయో. కారుకి డెకరేషన్ కూడా చేయించారు. కారుకి ఇలా డెకరేషన్ చేయించారనమాట. ఇంకా మా అమ్మాయి అయితే కారు ఎక్కుతుంది. ఏదైనా ఇన్ని రోజులు ఉండి వెళ్తుంటే నాకు కొంచెం బాధ అని అనకూడదు, కానీ నా ఫీలింగ్ నాకు ఉంటుంది కదా. వాళ్ళ అత్తగారింటికి పంపించడం అది ఇది కనుక ఖచ్చితంగా వెళ్ళాలి, ఈ ఇది ఐదో నెలలో మంచిగా వెళ్ళాలి అని చెప్పి చక్కగా అన్నీ రెడీ చేసామన్నమాట. ఫైనల్గా కారు అయితే ఎక్కేసింది. ఇంక నేనైతే వెళ్ళే ముందు నేను దిష్టి తీసి కొబ్బరికాయ కొడుతున్నానండి. ఇంకా మేము నేను కూడా అదే కారు ఎక్కుతాను, కొంచెం ముందుకు వెళ్ళాక కారు అప్పుడు అందులో ఎక్కుతాను అనమాట. బాయ్ చెప్తున్నారు అందరూ అని. వీళ్ళందరూ కూడా మళ్ళీ అక్కడికి వస్తున్నారు. ఫైనల్గా కార్ అయితే స్టార్ట్ అయిపోయింది. ముందుకెళ్ళాక నేను కూడా ఎక్కేసాను. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియో పెడతాను.